సీరియల్ నటి హమీదా ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. బిగ్ బాస్ ముందు తినెవరో ఎవరికి తెలియకపోయినా కానీ బిగ్ బాస్ తర్వాత మంచి పాపులారిటీ దక్కించుకుందనే చెప్పాలి. బిగ్ బాస్ ఓటీటీలో శ్రీరామచంద్రతో ఫ్రెండ్షిప్గా ఉంటూ బిగ్ బాస్లో మంచి సక్సెస్ని అందుకున్నారు హమీదా గారు. బిగ్ బాస్ తర్వాత బ్రహ్మముడి వంటి సీరియల్లో మంచి అవకాశాన్ని దక్కించుకొని సీరియల్లో స్వప్న క్యారెక్టర్లో మనల్ని ఎంత బాగా అలరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే మొదట్లో ఈ సీరియల్ నెగిటివ్ షేడ్లో కనిపించిన హమీదా రీసెంట్గా చెల్లికి సపోర్ట్గా పాజిటివ్ రోల్లో కనిపిస్తున్నారు. ఈ సీరియల్ ద్వారా ఎంతో గుర్తింపు దక్కించుకుందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో స్వప్న కంటే తన క్యారెక్టర్కి ఎవరు సూట్ కారన్న ఇదిగా ఆమె నటించింది. అయితే బిగ్ బాస్ హమీదా బ్రహ్మముడి సీరియల్ కాకుండా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా కూడా ఆమె యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుందనే చెప్పొచ్చు. యూట్యూబ్లో కూడా తన డైలీ రొటీన్ని బ్లాగ్స్ని షేర్ చేసుకుంటూ జనాలకు బాగా అలరిస్తుందనే చెప్పాలి. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ బిగ్ బాస్ హమీదా సీరియల్ నుంచి తప్పుకుంటున్నారట. తన లాస్ట్ డే షూటింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్న హమీదా బిగ్ బాస్ షూటింగ్స్లో దీపిక ఎమోషన్ అవుతున్న ఒక వీడియోని కూడా షేర్ చేసుకున్నారు. అయితే లాస్ట్ షూటింగ్లో దీపిక చాలా ఎమోషనల్ అయ్యారు. టీం మెంబర్స్ అంతా కలిసి హమీదాతో ఫొటోస్ తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ సీరియల్లో హమీదా క్యారెక్టర్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.